ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం మీరు పుట్టినటువంటి జన్మ నక్షత్రముల రీత్యా ధరించవలసినటువంటి రుద్రాక్షల గురించి తెలుసుకుందాం. మరి ఈ రుద్రాక్షల ధారణ అనేది వాళ్ళ యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి, లేకపోతే వాళ్ళ యొక్క రాశిని బట్టి, వాళ్ళ పుట్టినటువంటి లగ్నాన్ని బట్టి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ధరించవచ్చు. అయితే ఎవరికి ఎప్పుడు ఎలాంటి రుద్రాక్ష ధరించాలనేది జ్యోతిష్కుడే నిర్ధారణ చేయగలుగుతాడు. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. కానీ నక్షత్రరీత్యా ధరించాల్సినటువంటి రుద్రాక్షలు నేను ఇప్పుడు చెప్తాను. అశ్విని నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను, భరణి నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, కృత్తికా నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశిముఖి రుద్రాక్షను, రోహిణీ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను, మృగశిరా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను, ఆర్ధ నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను, పునర్వసు నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్షను, పుష్యమి నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్షను, ఆశ్లేష నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను, మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను, పుబ్బా నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరా నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశిముఖి రుద్రాక్షను, హస్తా నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను, చిత్రా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్షను, అనురాధ నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్షను, జ్యేష్ఠ నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను, మూలా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను, పూర్వాషాఢ నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను, శ్రవణం నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను, ధనిష్ఠా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వాభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్షను, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్షను, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. మరి ఈ రుద్రాక్ష ధారణ చేయటం వల్ల కలిగేటువంటి ఫలితాలు కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. ఆ డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేసి మీరు చూడవచ్చు. అయితే ఈ రుద్రాక్షలు అనేటివి ఒరిజినల్ దొరకడం అనేది చాలా కష్టం. ఒరిజినల్ రుద్రాక్ష అయితేనే మీరు ధరిస్తే వాటి యొక్క ఫలితాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. మరి ఈ రుద్రాక్ష మీ యొక్క జాతకాన్ని అనుసరించి రుద్రాక్షను ధరిస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. అది లగ్నాన్ని అనుసరించా, మీకు నడుస్తున్నటువంటి గ్రహస్థితిని అనుసరించా, లేకపోతే మీ యొక్క నక్షత్రాన్ని అనుసరించా అనేది నిర్ధారణ చేసుకొని ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఏ రుద్రాక్ష ధరించాలో తెలియకుంటే కింద కామెంట్ సెక్షన్లో, కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుందండి. లింక్ క్లిక్ చేసి ఫామ్ పంపితే మీకు రెండు మూడు రోజుల్లో మీరు ఏ రుద్రాక్ష ధారణ చేయాలి, ఏ రత్నాన్ని ధారణ చేయాలి, ఆ విధంగానే ఏ మాల ధరించాలో మీకు తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మీకు అందరికీ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.